ప్రహ్లాదుడు విష్ణు చింతనను సమర్థిస్తున్న వైనంతో కోపపడి బాధతో హిరణ్యకశిపుడు గురువుతో ఇంకా ఈ విధంగా అంటున్నాడు. ఓ ఈ విప్రుడా, దుర్మార్గులను రోగాలు పట్టి బాధిస్తాయి. అలాగే ధర్మం తప్పిన వాళ్లను, కుటిలమైన ఆలోచన గల వాళ్లను పాపాలు చుట్టుకొని ఆ పాపాలే వాళ్లను నానా బాధలు పెడతాయి తెలుసా అని మండిపడుతున్న మహారాజుతో గురువు అతి వినయంగా ఇలా అన్నాడు. తప్పులు లేవు మావలన దానవనాథ, విరోధి శాస్త్రముల్ చెప్పము, క్రూరులై పరులు సెప్పరు మీ చరణంబులాన సుమ్ము ఎప్పుడు. మీ కుమారునకు ఇంతయు నైజమనీష ఎవరున్ చెప్పెడి పాటి కాదు, ప్రతి చింతంతలంపుము నేర్పు కైవడిన్. రాక్షసరాజా, మా యందు దోషము లేదు. శత్రువులకు సంబంధించిన సమాచారం ఏదీ మేము దుర్బోధ చెయ్యలేదు. మీ పాదాలపై ప్రమాణం చేసి చెప్తున్నాము, పరులెవ్వరూ బోధించలేదు. ఇదంతా మీ కుమారునికి నైజగుణంగా ఏర్పడిందే కానీ ఎవరూ నేర్పించినది కాదు. దీనికి ప్రతిక్రియ నీ నైపుణ్యంతో ఆలోచించవలసిందే కానీ వేరు మార్గం లేదు. మిత్రులము పురోహితులము పాత్రులము మేము, అదియుగాక భార్గవులము, నీ పుత్రుని ఇటువలె చేయగా శత్రులమే దైత్య జలధి చంద్రమా వింటే. మహారాజా, మేము నీకు పూర్వం నుంచి స్నేహితులము, పురోహితులము, నీ దయకు పాత్రులము, అదీకాక భృగువంశీలము. మేము మీకు మేలు కోరేవారమే కాని నీ కుమారునికి ఇలా బోధించటానికి మేమేమన్నా శత్రువులమా చెప్పు. ఆ విధంగా గురువు అనేటప్పటికీ హిరణ్యకశిపుడు ఆయనపై ఆగ్రహం మానుకొని కొడుకును చూచి ఈ విధంగా అన్నాడు. వజ్జలు సెప్పని ఈమతి మత్ జాతుడవైన నీకు మరి ఎవ్వరిచే ఉజ్జాతమయ్యే బాలకా, తజ్జనులన్ పేరుకొనుము తగనామ్రోలన్. మారా, గురువులు చెప్పని ఈ బుద్ధి నీకు మరెవరైనా నేర్పారా? నా వంటి వానికి, అంటే దేవతల విరోధికి జన్మించిన నీకు ఇటువంటి లక్షణాలు అలవడడం దుర్లభం. ఆ ఇతరులెవరో వాళ్ళ పేర్లు నా ఎదుట చెప్పు. అచ్చపు చీకటిన్ పడి, అచ్చపు చీకటిన్ పడి గృహవ్రతులై విషయ ప్రవిష్ఠులై చచ్చుచున్ పుట్టుచున్ మరల చర్విత చర్వణులైన వారికిన్ చెచ్చెర పుట్టునే పరులు చెప్పిననైన నిజే.